తెలంగాణలో ఎమ్మెల్యే కోటలోని ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు జరిగిన ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయి. ఐదు స్థానాలకు ఐదు నామినేషన్లు రావడంతో ఏకగ్రీవమైనట్లు ఎన్నికల అధికారి ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ నుండి ముగ్గురు, బీఆర్ఎస్ నుండి ఒకరు, సిపిఐ నుండి ఒకరు ఎమ్మెల్సీ అభ్యర్థులుగా నామినేషన్లు దాఖలు చేశారు. దీంతో కాంగ్రెస్ అభ్యర్థులు విజయశాంతి, Addanki Dayakar, శంకర్ నాయక్, బీఆర్ఎస్ అభ్యర్థి దాసోజు శ్రవణ్, సిపిఐ అభ్యర్థి నెలకంటి సత్యం ఎమ్మెల్సీలుగా ఎన్నికైనట్లు ప్రకటించారు. వీరితో పాటు ఆరుగురు స్వతంత్ర అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేసినప్పటికీ నిబంధనల మేరకు లేవంటూ రిటర్నింగ్ అధికారి తిరస్కరించారు. నామినేషన్ ఉపసంహరణ గడువు నేటి సాయంత్రం ఐదు గంటలకు ముగిసింది. గడువు ముగిసే వరకు ఐదు నామినేషన్లు మాత్రమే రావడంతో ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి ప్రకటించారు.
ఫేస్ చేసినా వాళ్ళు ఎంత రాజకీయం చేసారు అనేది, వంద మంది ఎమ్మెల్యేలు వచ్చి ఎంత డబ్బు పెట్టారు అనేది మొత్తం మన సంపద మొత్తం వృధా చేసారు, దాచుకున్నారు, దోచుకున్నారు KCR కుటుంబం అంతా. వాళ్ళకి మాట్లాడే అర్హత ఎక్కడ లేదు. ఇప్పుడు కవిత మీద అన్న బీసీ చెప్పిన ఆమె అధికారంలో గుర్తు రాలేదు కానీ బీసీలు ఇప్పుడు గుర్తొచ్చినారు ఆమెకు. కాబట్టి ఇలా నన్ను కాంగ్రెస్ పార్టీ ఇంత పెద్ద పీట వేసింది. ఇలా మహేష్ అన్న బడుగు బలహీన వర్గాలు చెందిన వ్యక్తి, అందరూ కలిసి ఇలా నన్ను ఒక ఎమ్మెల్సీగా ఇలా కాంగ్రెస్ కుటుంబం నన్ను ఎంచుకున్నందుకు వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అటు అధిష్టానానికి, ఇక్కడ కాంగ్రెస్ టీపీసీసీకి, తర్వాత మా దగ్గర ఉన్న నల్గొండ జిల్లా ఎమ్మెల్యే, మా మంత్రులందరికీ కూడా నేను పేరు పేరు ధన్య ముఖ్యమంత్రి గారికి కూడా, ఎందుకంటే అందరూ కలిసి నన్ను ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టినారు. ఒక సామాన్య కార్యకర్త నేను కాబట్టి నేను మీ అందరికీ తెలుసు కూడా, ప్రతి డీసీసీ మీటింగ్లో నేను ప్రతి కార్యక్రమం అన్న అంటే పీసీసీ మహేష్ కుమార్ అన్న, ఆ తర్వాత ఉత్తమ్ సారు, ఆ తర్వాత రేవంత్ అన్న, వీళ్ళంతా పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వాళ్ళు ఏ టాస్క్ ఇస్తే ఆ టాస్క్ నేను చేసి చూపించినాం. అక్కడ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు తెలుసుకొని కాంగ్రెస్ ఐడియాలజీ మీద పనిచేసినాం. అదేవిధంగా మా నాన్నగారు కూడా ఇరవై ఏళ్ళు సర్పంచ్గా చేసినాడు. కాంగ్రెస్ పార్టీనే ఒక మండల పార్టీ కార్యకర్త నుంచి ఇలా ఈ స్థాయికి వచ్చినా కాబట్టి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తాను. జై హింద్.
అవకాశం వచ్చినా కూడా ఎంత సంతోషంగా ఉంది అని అంటే, కొట్లాడితే, పార్టీ కొరకు కష్టపడితే, వెతికి వేటాడి వెంటాడి పదవులు ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏ మూలకున్నా ఎక్కడ ఉన్నా సరే, ఈరోజు విజయశాంతి గారికి వారు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిండ్రు, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిండ్రు. బీజేపీ బీఆర్ఎస్ రహస్య ఒప్పందాన్ని తెలుసుకొని పార్టీలోకి మళ్ళీ వచ్చి తనకు అవకాశం ఇవ్వకపోయినా మళ్ళీ పార్టీ కొరకు ప్రచారం చేసినందుకు వారికి ఒక ఆడబిడ్డగా, తెలంగాణ బిడ్డ ఆడబిడ్డగా అమ్మ సోనియా గాంధీ గారు మా పార్టీ అంత బ్లెస్సింగ్స్ ఇచ్చింది. ఒక సామాన్య కార్యకర్త నుంచి వచ్చిన శంకర్ నాయక్ గారికి అవకాశం ఇచ్చింది. నేను ఒకటే మాట రాజకీయం మాట్లాడితే, ఎందుకంటే KCR గారు మస్టర్ కోసమే అసెంబ్లీకి వస్తున్నాడు, ప్రజల కోసం కాదు.
బీఆర్ఎస్ పార్టీ ఫ్రస్ట్రేషన్లో ఉంది. స్ట్రేచర్ గురించి మాట్లాడే స్థాయి ఎవరికి ఉంటుందంటే నియంతలకు ఉంటుంది. హిట్లర్ కూడా స్ట్రేచర్ గురించే మాట్లాడిండు. మనుషులంతా సమానమే అనేది ప్రజాస్వామిక భావన.
మీరు నా విలీనం చేయించుకొని నా చేత పని చేయించి ఉద్యమాలు అన్నీ చేశాను, కష్టపడ్డాను. కానీ మీరేం చేశారండి? ఒక మహిళని ఏ కాంగ్రెస్ తెలంగాణ ఇస్తాం అని చెప్పడం జరిగిందో అదే రోజు రాత్రి ఏ మాత్రం గ్యాప్ ఇవ్వకుండా, సమయం ఇవ్వకుండా, ఆ ఆనందాన్ని నేను తీసుకోనివ్వకుండా పన్నెండింటికి సస్పెండ్ చేశాడు KCR. వాస్తవాలు మాట్లాడుకుందామండి. ఎందుకు వాస్తవాలు కప్పిపుచ్చుకుంటారు? విజయశాంతికి సంబంధమే లేదా తెలంగాణ? విజయశాంతి పోరాడలేదా? ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నా రాజకీయ జీవితం మొదలైంది బీజేపీ నుంచి. ఇది అందరికీ తెలిసిన సత్యం. ఒక ఓటు రెండు రాష్ట్రాలను బట్టే నేను వెళ్ళాను నేను, కానీ వాళ్ళు నిలబెట్టుకోలేదు. అందుకే బయటకు వచ్చి తల్లి తెలంగాణ పార్టీ నడిపించాను నేను. ఇలాగ అనేక కారణాలు ఉన్నాయండి. ఈ అనేక కారణాల వల్లే ఈరోజు విజయశాంతి మీద, రాములమ్మ మీద ఒక ఎమ్మెల్సీ ఇస్తే అయ్యో యో యో ఎందుకు ఇచ్చారు, ఎలా ఇచ్చారు, ఎలా ఇచ్చారంటే పేపర్ వచ్చి ఇచ్చారండి. ఎలా ఇస్తారండి? సోనియా గాంధీ గారు ఇచ్చారు, Addanki Dayakar గారు దయాకర్ గారికి ఇచ్చారు, నాకు ఇచ్చారు, శంకర్ నాయకర్ గారికి ఇచ్చారు. సో what అండి? కష్టపడ్డా అనుకుంటాం, కష్టపడ్డాం, ఆస్తులు అమ్మాం, తెలంగాణను కాపాడాం, ప్రతి నిమిషం కాపలా కుక్కలా మేము కాపాడుతున్నామండి.